మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
నమస్కారం అండి. నా పేరు Dr Praveen. సో ఈ సీజన్లో మనకు వచ్చే జ్వరాలేంటి, వీటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నార్మల్గా మనకి జ్వరం రాగానే చాలామంది వెళ్ళి డైరెక్ట్గా ఒక azithromycin టాబ్లెట్ అనేది వేసేసుకుంటూ ఉంటారు. ఏ చిన్న జలుబు దగ్గు వచ్చినా ఆ జలుబుకి దగ్గుకి ఏమాత్రం సంబంధం లేని, అవసరం లేని మందు ఎజిత్రోమైసిన్. ఈ ఎజిత్రోమైసిన్ని లెఫ్ట్ రైట్ సెంటర్ మీరు యాంటీబయాటిక్లా కాకుండా ఒక పిప్పర్మెంట్ బిళ్ళలా వాడేస్తూ ఉంటారు. ఎజిత్రోమైసిన్ అసలు ఈ ట్యాబ్లెట్ ఏంటి, అసలు ఎటువంటి జ్వరాలకి దీన్ని వాడతాము, అసలు ఈ యాంటీబయాటిక్స్ అనేవి మనకు అవసరమా, వీటిని ఎందుకు వాడాలి, కొన్ని విషయాలు తెలుసుకుందాం. నార్మల్గా మనకి చలికాలంలో, వర్షాకాలంలో సర్వసాధారణంగా మనకి ఫ్లూ అనేది వస్తూ ఉంటుంది. ఫ్లూ అంటే ఏం లేదండి, ఇన్ఫ్లుయెంజా వైరస్ వల్ల వచ్చేదాన్ని మనం ఫ్లూ అంటాం. ఈ ఫ్లూ అంటే ఏంటంటే మనకి దగ్గు, జలుబు, గొంతు నొప్పి, తలనొప్పి ఇలాంటివన్నీ, జ్వరం ఇలాంటివన్నీ వచ్చి ఒక 5-6 రోజుల నుండి తగ్గిపోతాయి. ఇదొకటే కాకుండా మనకి ఫ్లూ లాగా రకరకాల వైరస్లు ఉన్నాయన్నమాట. కరోనా వైరస్ అని, రైనో వైరస్ అని, ఇలాంటి వైరస్లు కూడా మనకి ఫ్లూ లాంటి సిమ్టమ్సే మనకి ఇస్తాయి. కానీ కొంతమందిలో దగ్గు, జలుబు, జ్వరం వీటితో పాటు కొంతమందికి లూజ్ మోషన్స్ ఉండడం, కొంతమందికి విపరీతమైన ఒళ్ళు నొప్పులు ఉండడం, కొంతమందికి విపరీతమైన జ్వరం రావడము, ఇవన్నీ రకరకాల వైరస్ల వల్ల అవుతూ ఉంటుందన్నమాట. ఇదొకటే కాకుండా ఫ్లూ లోపల కూడా రకరకాల స్ట్రెయిన్స్ ఉంటాయండి. దాంట్లో వచ్చేదే మనం సర్వసాధారణంగా వినే స్వైన్ ఫ్లూ. ఇది 2010లో పెద్ద పాండమిక్ లాగా వచ్చింది. అండ్ ఆ టైంలో చాలామంది ప్రజలు వారు ఏంటి ప్రాణాలు కూడా కోల్పోయారు ఆ టైంలో. సో స్వైన్ ఫ్లూ అప్పటి నుంచి అందరికీ వాడుకలో ఉంది. ఆ తర్వాత అందరూ కోవిడ్ని చూశారు. కోవిడ్ వైరస్ వల్ల కూడా మనకి సిమిలర్ ఫ్లూ వైరస్ లాగా ఉండే సిమ్టమ్సే మనకి దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కానీ శ్వాసకోశ ఇబ్బందులు ఎక్కువగా ఉండినాయి మనకి కోవిడ్ టైంలో. కానీ మీరు ఆ తర్వాత చూస్తే ఒమైక్రాన్, కోవిడ్ లోపలే ఒమైక్రాన్ లాంటి వైరస్లు స్ట్రెయిన్స్ వచ్చేసిన తర్వాత అది సింపుల్ దగ్గు జలుబు లాగా మారిపోయింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దగ్గు జలుబు వచ్చింది అంటే 99% ఇవన్నీ వైరల్ ఫీవర్లు అనమాట, వైరల్ జ్వరాలు. ఈ వైరల్ జ్వరాలకి అందరూ ఎజిత్రోమైసిన్ అనే ట్యాబ్లెట్ని వాడేస్తూ ఉంటారు. ఎజిత్రోమైసిన్ అనేది ఒక చాలా పవర్ఫుల్ యాంటీబయాటిక్ అండి. ఈ ఎజిత్రోమైసిన్ అనేది మనకి ఎలా అంటే ఒక పెద్ద న్యూమోనియా అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన సివియర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనం దీన్ని వాడతామన్నమాట. కానీ ఈ రోజుల్లో ఈ ఎజిత్రోమైసిన్ అనే ఒక ఈ ట్యాబ్లెట్ని ఎంత దారుణంగా దాన్ని అబ్యూస్ చేశారంటే ప్రజలు, ఆ తర్వాత బయట మన మెడికల్ షాపుల్లో ఇచ్చే వాళ్ళందరూ కలిసి అది ఇప్పుడు ఏమాత్రం పని చేయకుండా పోవడం, ఆ తర్వాత మనందరికీ పూర్తిగా రెసిస్టెన్స్ వచ్చేసింది అనమాట ఈ ఎజిత్రోమైసిన్ అనే ట్యాబ్లెట్కి. సో నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే దగ్గు జలుబు వచ్చినప్పుడు దయచేసి ఈ ఎజిత్రోమైసిన్ అనే ట్యాబ్లెట్ని మాత్రం ముట్టుకోవద్దు. ఇది ఒక యాంటీబయాటిక్. ఒక యాంటీబయాటిక్ని మనకు తీసుకున్నప్పుడు మన ఒంట్లో రకరకాల కణాలు ఉంటాయన్నమాట. ఆ కణాల మీద అన్నిటి మీద ఈ యాంటీబయాటిక్ది ఒక ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అవన్నీ ఈ యాంటీబయాటిక్కి రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటాయి. దానివల్ల మనం తీసుకునే ఆహారం దగ్గర నుంచి ప్రతి ఒక్క చిన్న విషయం మీద మన బాడీలో రకరకాల చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఫ్యూచర్లో ఇటువంటి యాంటీబయాటిక్స్ ఏమాత్రం పూర్తిగా పనిచేయకుండా పోతాయి. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో ఎక్కడైతే ఈ యాంటీబయాటిక్స్ మీద స్ట్రిక్ట్ కంట్రోల్ ఉందో అక్కడ ఈ azithromycin అనే ట్యాబ్లెట్ని వాడాలంటే అట్లీస్ట్ ఒక ఇద్దరు డాక్టర్లన్నా సైన్ చేయాలన్నమాట. సో ఇక్కడ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే యాంటీబయాటిక్స్ని ఏమాత్రం అబ్యూస్ చెయ్యొద్దు. మీకు ఒకవేళ దగ్గు జలుబు వచ్చి శ్వాసకోశ ఇబ్బందులు వస్తున్నాయంటే ప్లీజ్ మీరు మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకోకుండా దయచేసి దగ్గరలో ఉన్న ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి ట్యాబ్లెట్స్ అవి తీసుకోండి. సో ఈ దగ్గు జలుబుకి మనం సర్వసాధారణంగా ఇచ్చే ట్రీట్మెంట్ నార్మల్గా మనం యాంటీహిస్టమిన్స్ అనేవి ఇస్తూ ఉంటాం అనమాట. ఎలర్జీ ఉంటే కూడా యాంటీహిస్టమిన్స్ ఇస్తూ ఉంటాం. ఆ తర్వాత ఇదొకటే కాకుండా మనం దగ్గు రాకుండా ఆ తర్వాత జలుబుకి రకరకాల మందులు అనేవి మనం సాధారణంగా ఇస్తూ ఉంటాం. మనం ఇప్పుడు సూడోఎఫిడ్రిన్ అని ఇలాంటివి ఇచ్చినప్పుడు ఏంటంటే పూర్తిగా వీరికి జలుబు తగ్గడం, ఆ తర్వాత వెంటనే కొంచెం ఒక 2-3 రోజుల్లో రిలీఫ్ రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ఫ్లూక్ కానీ లేదనుకుంటే ఈ కరోనా వైరస్ వల్ల దేనివల్ల వస్తుందని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం దీర్ఘకాలికంగా వ్యాధులతో రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు అంటే దీర్ఘకాలికంగా డయాబెటీస్, దీర్ఘకాలికంగా క్యాన్సర్లు, లేదనుకుంటే ఇంకేమన్నా శ్వాసకోశ ఇబ్బందులు, సిఓపిడి పేషెంట్స్, ఎప్పటి నుంచో ఆస్తమా ఉన్న పేషెంట్స్, వీళ్ళ లోపల విపరీతమైన జ్వరం, ఆ తర్వాత గాలి తీసుకోవడానికి కష్టపడుతున్నారంటే అప్పుడు మాత్రం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. లేకపోతే సాధారణ ప్రజలు సింపుల్గా పారాసెటమాల్ తీసుకోవడం, ఒక సింపుల్ సెట్రిజిన్ ట్యాబ్లెట్ని తీసుకొని 4 రోజులు రెస్ట్ తీసుకుంటే ఆటోమేటిక్గా ఈ దగ్గులు జలుబులు అన్నీ తగ్గిపోతాయి. ఎప్పుడైతే మీకు కళ్ళి అంటే మీరు దగ్గినప్పుడు వచ్చే ఫ్లెమ్ ఏదైతే ఉంటుందో అది thick green colour, dark yellowish colour, ఎర్రగా ఇలా పడుతున్నప్పుడు అప్పుడు మీకు యాంటీబయాటిక్స్ అవసరం పడే అవకాశం ఉంది. అది కూడా మీరు సొంతంగా తీసుకోవడానికి సొంతంగా తీసుకోకూడదు. మీరు ఖచ్చితంగా ఫిజిషియన్ని కన్సల్ట్ చేస్తే ఏ రకమైన యాంటీబయాటిక్ దీనికి అవసరం పడుతుంది అని చెప్పి వారు ఒకసారి ఎగ్జామిన్ చేసి అవసరమైతే టెస్టులు చేసి నిర్ధారించి యాంటీబయాటిక్ వేసుకోవాలి. ఈ యాంటీబయాటిక్స్ ఎప్పుడు అవసరం పడతాయంటే మనకు వైరల్ జ్వరాలు వచ్చి తగ్గేటప్పుడు అప్పుడప్పుడు దీర్ఘకాలికంగా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారికి సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అప్పుడు మాత్రమే మనం యాంటీబయాటిక్స్ని ఉపయోగించాలి. అవసరం లేకుండా యాంటీబయాటిక్స్ని ఉపయోగించడం వల్ల మనకి బాడీలో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, నేను ఇందాక చెప్పినట్టు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ యాంటీబయాటిక్స్ని ఓవర్ the counter అంటే మెడికల్ షాపుల్లో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కొనద్దు, మెడికల్ షాప్ వారు ఇవ్వద్దు కూడా. ఓకే, సో ఈ సీజనల్ జ్వరాల్లో మనం సాధారణంగా నేను ఇందాక చెప్పినట్టు ఫ్లూ జ్వరము కరోనా వైరస్ వల్ల, లేకపోతే ఫ్లూ, లేకపోతే మనకి రైనో వైరస్ వల్ల, లేకపోతే ఎంటరో వైరస్ వల్ల, రకరకాల వాటి వల్ల రావచ్చు. సో ఫ్లూకి కేవలం దగ్గు, జలుబు, జ్వరము, ఒళ్ళు నొప్పులు ఇలాంటివి ఉంటాయి. 4 రోజుల్లో కూడా మీకు ఒకవేళ తగ్గట్లేదు, ఇవన్నీ ఇంకా పెరుగుతున్నాయి సిమ్టమ్స్ అంటే మాత్రమే వెంటనే ఫిజిషియన్ని కన్సల్ట్ చేయండి. ఇవి కాకుండా మనకి రెగ్యులర్గా సీజన్లో అప్పుడప్పుడు చూసేటప్పుడు ఈ జ్వరాలతో పాటు మనకి విపరీతంగా లూజ్ మోషన్స్, కడుపులో నొప్పి రావడము, ఓకే, లేదంటే రేర్గా టైఫాయిడ్ జ్వరాలు ఇవి కూడా చూస్తూ ఉంటాం. సో ఇలాంటి వాటికి మాత్రం ఖచ్చితంగా మనం టెస్ట్ చేసి నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరికైనా సరే వాంతులు, విపరీతమైన ఈ లూజ్ మోషన్స్ లాంటివి జరిగితే మీరు ఇంట్లో ఉండి టైం వేస్ట్ చేయొద్దు. వీరికి వెంటనే ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కించాల్సిన అవసరం ఉంటుందన్నమాట. టైఫాయిడ్ జ్వరానికి కూడా రెగ్యులర్ మందులు పనిచేయవు. వాటికి మంచి యాంటీబయాటిక్స్, వాటికి సెన్సిటివ్ యాంటీబయాటిక్స్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ టైఫాయిడ్ లాంటి జ్వరాలు ఆర్ లేదంటే మీకు ఒకవేళ లూజ్ మోషన్స్, వామిటింగ్స్ ఇలాంటివి ఉంటే మాత్రం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి సరైన ట్రీట్మెంట్ తీసుకోండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.